హైదరాబాద్లో ఉన్నత చదువులు చదివేందుకు వందలాదిగా విదేశీయులు వస్తున్నారు. అనతి కాలంలోనే ఇక్కడి సంస్కృతి, సంప్రదాయాలు తమను ఎంతగానో ఆకర్షించాయని చెబుతున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలోని Office of the International Affairs ఆధ్వర్యంలో విదేశీ విద్యార్థులకు హాస్టల్ సదుపాయం కూడా అందుబాటులోకి తెచ్చారు.
ఉన్నత విద్యను అభ్యసించడానికి మన దేశం నుంచి అనేక మంది విదేశాలకు వెళ్తుంటారు. కానీ మన దేశంలోనూ చదువుకోవడానికి విదేశీ విద్యార్థుల రాక పెరిగింది. అందులోనూ ముఖ్యంగా హైదరాబాద్లో దాదాపు నలభై ఆరు దేశాల విద్యార్థులు చదువుకుంటున్నారంటే అతిశయోక్తి కాదు. ఆయా దేశాలతో పోల్చితే ఇక్కడి వాతావరణం పూర్తి భిన్నంగా ఉన్న పరిస్థితులకు అనుగుణంగా స్థానికులతో మమేకమైపోతున్నారు. చదువుకోవడానికి వచ్చిన వారందరూ కోర్సులు పూర్తయిన తర్వాత స్వదేశానికి వెళ్లడం భారంగా ఉంటుందంటూ భాగ్యనగరంపై అభిమానాన్ని చాటుతుండడం విశేషం. Hyderabad Central University, Maulana Azad National Urdu University, Osmania University సహా ఇతర ప్రైవేటు వర్సిటీలలో విదేశీ విద్యార్థులు ఇటీవల ఎక్కువగా చేరుతున్నారు. వీరంతా S one, S five study వీసాల ద్వారా ఇక్కడికి వస్తున్నారు. మిగతా దేశాలు, యూనివర్సిటీలతో పోల్చుకుంటే హైదరాబాద్ తమకు ఎంతో అనుకూలంగా ఉందని చెబుతున్నారు. తక్కువ ఫీజుతో నాణ్యమైన చదువు, ఇక్కడి వంటకాలు తమను ఆకట్టుకున్నాయని విదేశీ విద్యార్థులు చెబుతున్నారు. ఇతర దేశాల నుంచి వచ్చిన తమని కొత్తలో వింతగా చూసినప్పటికీ ప్రస్తుతం వారి ఇంట్లో కుటుంబ సభ్యుల్లా చూసుకుంటున్నారని అంటున్నారు.
Uh, O U, one of the strongest university in Asia, in Asia. When you are choosing, there is not a lot of option for the price that Osmania University is offering. Osmania University is offer the course for around two thousand dollars for a master degree, and that's like one of the best price you can you can ever get in anywhere else. And the education, because I did also bachelor here, so I already know the education is strong. I came to continue the master also. Hyderabad is really nice. Hyderabad is really nice. The people here are, are nice. And most of the time I am in the university because uh, I stay in the campus, and when I am not in the hostel, when I am not, I came to the university, so it's really nice.
I like India. India is a great country. I am from Afghanistan. We have almost the same culture. We have thousands of years of uh, cultural relationship. So India is for me like my second home country. And Hyderabad, uh, because I completed my master's also from Hyderabad. So I have uh, good memories from Hyderabad. I selected Hyderabad as my P H D destination. Uh, Hyderabad is uh, best place regarding its food culture, especially people, safety, weather, security, all these things. So Osmania University, it's, uh, it's diversity. What I like in Osmania University is diversity.
Osmania university ఉపకులపతి సహకారంతో విదేశీ విద్యార్థుల సంఖ్య ఏటికేడు గణనీయంగా పెరుగుతోందని Office of the International Affairs director Professor Vijay అన్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఐసీసీఆర్ ద్వారా ఆరు వందల పదిహేను మంది విదేశీ విద్యార్థులకు ప్రొవిజన్ అడ్మిషన్లు ఇచ్చామని తెలిపారు. మరో నూట యాభై మూడు మంది విద్యార్థులు సెల్ఫ్ ఫైనాన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇంటర్నేషనల్ అఫైర్స్ ప్రారంభమైనప్పటి నుంచి సుమారు ఇరవై వేల మంది విదేశీ విద్యార్థులు ఓయూలో చదువుకున్నారని ఆమె వెల్లడించారు. ఇక్కడ చదువుకునే వారికి ప్రత్యేకంగా హాస్టల్ సదుపాయం కల్పిస్తున్నామని వివరించారు.
స్టేట్ యూనివర్సిటీస్లో ఉస్మానియా యూనివర్సిటీలో మాత్రమే ఇంటర్నేషనల్ ఆఫీస్ ఉంది. ఈ international office and all foreign students, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే ఫారెన్ స్టూడెంట్స్కి the best of the facilities provide చేస్తున్నాం. స్టూడెంట్స్ వేరే వేరే కంట్రీస్ నుండి వస్తారు, వాళ్ళకు డిఫరెంట్ ఫుడ్ స్టైల్స్ ఉంటాయి కనుక we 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 provided them with the kitchen. So they have the common kitchen sometimes and sometimes special kitchen in their room only. దాదాపు ఫార్టీ ఫోర్ కంట్రీస్ నుండి పిల్లలు అడ్మిషన్స్ ఇక్కడ తీసుకుంటూ ఉంటారు. ఇనీషియలీ కొంచెం కల్చరల్ షాక్ ఉంటుంది వాళ్ళకు, కొన్ని ఇనీషియల్ డేస్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. డ్రగ్స్ అండ్ అదర్ యాక్టివిటీస్లో ఏమైనా ఇన్వాల్వ్ అయిందని తెలిసినా కూడా మేము ఇమీడియట్గా వాళ్ళను డిసిప్లిన్ యాక్షన్ కింద ఇన్ఫార్మ్ చేస్తుంటాము అండ్ ఫర్దర్ ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్స్ జరుగుతుంటాయి and they will be their admission would be cancelled.
Osmania యూనివర్సిటీకి అడ్మిషన్ కోసం వచ్చినటువంటి విద్యార్థులకి అడ్మిషన్ పూర్తయిన వెంటనే ఒక ఇండక్షన్ ప్రోగ్రామ్ నిర్వహిస్తాము. అడ్మిషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత ఎగ్జామ్స్ ఎలా రాయాలి, వీటన్నింటికి సంబంధించి ప్రతి సంవత్సరం అడ్మిషన్స్ అయిన తర్వాత వాళ్ళకి ఒక ఇండక్షన్ ప్రోగ్రామ్ నిర్వహిస్తాం. తర్వాత interview skills, life skills, subject skills, job orientation ఎలా ఉండాలో కూడా నేర్పుతాం. ఇరవై వేల మంది పైచీలకు స్టూడెంట్స్ ఉస్మానియా యూనివర్సిటీలో పట్టాలు తీసుకొని చరిత్ర ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది.
గడిచిన ఐదేళ్లలో ఓయూలో నాలుగు వందల తొమ్మిది విదేశీ విద్యార్థులు చదువుకున్నారు. వీరిలో అత్యధికంగా యెమెన్ నుంచి డెబ్బై మూడు మంది, సోమాలియా నుంచి ముప్పై ఒక మంది, సుడాన్ నుంచి యాభై ఒక మంది, ఇలా వివిధ దేశాల నుంచి విద్యార్థులు వచ్చి ఉన్నత చదువులు చదువుకున్నారు.